హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రైస్, రోటీ, బిర్యానీ ఎందులోకైనా ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ మటర్ మసాలా కర్రీని అయితే దాబా స్టైల్లో లాగా ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా సన్నగా కట్ చేసుకున్న 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలాగే 3 మీడియం సైజ్ టమాటాలు, గుప్పెడు జీడిపప్పును కూడా వేసుకొని ఇవి త్వరగా మెత్తపడడానికి ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి వీటిని అయితే మెత్తగా మగ్గించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ వీటిని అయితే మెత్తగా మగ్గించుకోండి. ఇవి ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పావు గ్లాసు వాటర్ కూడా వేసుకోండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి మనం వేసిన వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడైతే మనం ఇందులో వేసిన వాటర్ అంతా దగ్గర పడింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని అయితే ఒక మిక్సీ జార్లో వేసుకోండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు వేరొక కళాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోనే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. పన్నీరు అడుగు పట్టకుండా ఉంటుంది. నేను ఇక్కడ 200 గ్రాముల పన్నీర్ అయితే తీసుకున్నాను. వీటిని ఇలాగా మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఈ పన్నీర్ ముక్కలను అయితే ఆయిల్లో వేసుకోవాలి. ఇలా ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్లో మంటను పెట్టుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. గరిటతో నెమ్మదిగా కలుపుకుంటూ వీటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కొద్దిగా షాజీరా, 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, అలాగే 4-5 మిరియాలను కూడా వేసుకుని వీటిని కూడా ఆయిల్లో బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఆయిల్లోనే మంచిగా వేయించుకోవాలి. ఇలా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా వేసుకుని వీటిని కూడా ఆయిల్లోనే మంచిగా వేయించుకోవాలి. మనం ఈ పేస్టు ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కూర టేస్ట్ అంత బాగుంటుంది. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే మగ్గించుకోవాలి. చూడండి, ఇలా కొద్దిసేపటికి ఆయిల్ పైకి తేలుతూ మనకి వేసిన మసాలా పేస్ట్ బాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే 1.5 స్పూను కారం, అలాగే కొద్దిగా ఉప్పు, 1 స్పూను జీరా ధనియా పౌడరు, పావు స్పూను గరం మసాలా, అలాగే పావు స్పూను పసుపు. మీ దగ్గర ఉంటే 1.5 స్పూను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మీరు కూర కారాన్ని ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. ఈ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేయడం వల్ల కూర అయితే కలర్ఫుల్గా కనబడుతుంది, టేస్ట్లో మాత్రం ఎలాంటి డిఫరెంట్ ఉండదు. ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఇవి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 1 కప్పు ఫ్రోజన్ బఠానీ అంటాం కదా, పచ్చి బఠానీ, దాన్ని అలాగే వేయించుకున్న పన్నీర్ ముక్కలు, 4 పొడవుగా చీరుకున్న పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అయితే వీటిని మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద గ్లాసు వాటర్ని కూడా వేసుకోండి.
ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోనే ఉప్పు అది అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఉప్పు తగ్గినట్లు అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు అది అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఆయిల్ పైకి తేలుతూ కూర కూడా దగ్గర పడింది కదా. ఇప్పుడైతే కూర మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కసూరి మేతిని ఇలా నలిపి వేసుకోండి. అలాగే కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర, మీ దగ్గర ఉంటే చిన్న బటర్ ముక్కను అయితే వేసుకోండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఉంటే మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలాంటి కూరల్లో బటర్ వేస్తే ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా బటర్ కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ మటర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. రైస్, రోటీ, బిర్యానీ ఎందులోకైనా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మరి నేను చెప్పే విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పన్నీర్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? పన్నీర్తో ఇలాంటి వెరైటీలు చేసి పెట్టామంటే ఇంట్లో వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. మరి మీరు కూడా ఈ కర్రీని ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.